చాలామంది కపుల్స్ వచ్చి మనల్ని అడిగే కామన్ క్వశ్చన్ ఏంటి అంటే, egg quality, స్పెర్మ్ క్వాలిటీకి సంబంధించిన ఫుడ్స్ ఏంటి మేడం, ఎలాంటి డైట్ తీసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. సో ఈరోజు ఈ వీడియోలో మనం diet related to egg quality and sperm quality గురించి డిస్కస్ చేద్దాం. సో జనరల్గా ఏంటి అంటే మనకి egg quality, ఎగ్ కౌంట్ కంటే కూడా మనకి egg quality అనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్ కౌంట్ తక్కువ ఉన్నప్పటికీ కూడా egg quality కనుక గుడ్ ఉన్నట్టయితే మనకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేటివి డెఫినెట్గా హై ఉంటాయి. అండ్ అలాగే కూడా sperm quality గుడ్ ఉంది అంటే కూడా మనకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా వరకు గుడ్ ఉంటుంది. సో జనరల్గా ఏంటి మనకి ఎగ్ క్వాలిటీకి, స్పెర్మ్ క్వాలిటీకి అండ్ ఎగ్ ప్రాపర్గా ఫంక్షనింగ్ అవ్వడానికి అండ్ అలాగే కూడా స్పెర్మ్ ప్రాపర్గా ఫంక్షనింగ్ అవ్వడానికి కొన్ని వైటమిన్స్ అండ్ మినరల్స్ అనేటివి చాలా ఎసెన్షియల్. అందులో చూసుకున్నట్టయితే మనకి మెయిన్గా సెలీనియం, జింక్ ఒకటి, folic acid, vitamin D, vitamin C ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇలాంటి వైటమిన్స్ అండ్ మినరల్స్ రిచ్ ఉన్న ఫుడ్స్ కనుక తీసుకున్నట్టయితే ఆటోమేటిక్గా egg quality, sperm quality అనేది డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మనం నట్స్లో చూసుకున్నట్టయితే నట్స్ అండ్ సీడ్స్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. వాల్నట్స్. సో ఈ వాల్నట్స్ కూడా రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అనమాట. సో ఈ walnuts daily like per day 1 or 2 walnuts అనేటివి అడ్వైస్ చేయొచ్చు. అండ్ అలాగే కూడా సీడ్స్ విషయానికి వస్తే మెయిన్గా pumpkin seeds and sunflower seeds, ఈ రెండు సీడ్స్లో కూడా మనకి it contains lots of zinc అనమాట. జింక్ అండ్ సెలీనియం రిచ్ ఉంటుంది. సో దీనివల్ల మనకి egg quality, sperm quality అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే కూడా స్పెర్మ్ క్వాలిటీతో పాటు స్పెర్మ్ మోటిలిటీ, స్పెర్మ్ ఫంక్షనింగ్ ఏంటి, యూజువల్లీ కదలడం అనమాట. మోటిలిటీ అనేది కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి boiled eggs. ఆ boiled eggs are rich in vitamin D. మన కాల్షియం, వైటమిన్ డి రిచ్ ఉంటుంది కాబట్టి this also good for egg quality and sperm quality. And next వచ్చేసి మనకి డార్క్ చాక్లెట్. ఈ డార్క్ చాక్లెట్లో ఆర్జినిన్ అనేది ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే నార్మల్గా అదర్ డైట్ విషయానికి వస్తే మనకి టొమాటోస్లో కూడా లైకోపీన్ అనేది ఉంటుంది. ఇది కూడా రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అనమాట. అండ్ అలాగే కూడా మెయిన్గా green colour vegetables, any kind of green colour vegetables. ఎక్కువ మటుకు ఆకుకూరలో చూసుకున్నట్టయితే లైక్ పాలకూర, తోటకూర అని చెప్తూ ఉంటాం. అండ్ అలాగే కూడా green colour vegetables like capsicum, bottle gourd, ఇలాంటివి అన్నీ కూడా ఎక్కువ మోతాదులో తీసుకున్నట్టయితే దీనిలో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి egg quality, sperm quality అనేది డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో మీరు డైట్ అనేది యూజువల్గా మనం కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. ఒక 3 మంత్స్ నుంచి ఒక 6 మంత్స్ వరకు same diet, lots of vegetables, lots of fruits తీసుకున్నట్టయితే, అండ్ నేను మెన్షన్ చేసిన సీడ్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే, దానితో పాటు రెగ్యులర్ ఎక్సర్సైజ్ అండ్ అలాగే కూడా regular yoga or meditation to decrease your stress levels, ఇలాంటివన్నీ చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా 3 to 6 months తర్వాత sperm quality, egg quality అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఆటోమేటిక్గా వితిన్ 6 మంత్స్ డ్యూరేషన్లో న్యాచురల్ ప్రెగ్నెన్సీ రేట్ అనేది డెఫినెట్గా చూస్తూ ఉంటారు. Thank you.